ఒకే సూపర్ మార్కెట్లో నిహారిక కొణిదెలతో దర్శనమిచ్చేసిన శ్రీజ కళ్యాణ్ దేవ్. Amrutha best friend, costume designer, Bollywood actor అని కూడా చెప్పవచ్చు శిల్పారెడ్డి. ఈ అమ్మడు సమంతకి చేరువ కాదు. ఇటీవల హైదరాబాద్లో సూపర్ మార్కెట్లో ఎంత గ్రాండ్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ లాంచ్లో నిహారిక కొణిదెల, కళ్యాణ్ దేవ్, శ్రీజ కొణిదెల అక్కినేని కుటుంబంతో మంచి ఫ్యామిలీతో హాజరయ్యారు. ఎంతో సందడి చేస్తూ గ్రాండ్గా లాంచ్ని మరింత ఇంట్రెస్టింగ్గా చేశారు. అయితే ఈ లాంచ్లో యాక్టర్ అవుట్గా నిలిచింది శ్రీజ కళ్యాణ్ దేవ్ అని చెప్పవచ్చు. ఎంతవరకు వీళ్ళంతా విడాకులు తీసుకుంటున్నారు అంటూ శ్రీజ తన ఇంటి పేరు మార్చేసుకున్నట్లు, వీరిద్దరు విడిపోతున్నట్లు, మూడో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయినట్లు ఆరోపణలు ఎన్నో బయట వచ్చాయి. కానీ వాటన్నిటిని చెక్ పెట్టేసి నిహారిక కొణిదెలతో అక్క బావతో కలిసి రావడం, వీరు ముగ్గురు కలిసి కొన్ని ఫొటోస్ని షేర్ చేయడం ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా కొణిదెల కుటుంబంపై వస్తున్న విషయాలు ఫేక్ అనేసి విషయం నిరూపిస్తున్నట్లు తెలిసి చెబుతూ వస్తున్నారు. ఆ ఫొటోస్ని వైరల్గా మారుతూ ఆ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.